ఈరోజు lining blouse round neck friends. అయితే పట్టు జాకెట్ అనమాట. మనం మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ ఇలా పరిచేసుకొని ఇప్పుడు రౌండ్గా లైనింగ్ మీద పడేలాగా కుట్టేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. మనకి కటింగ్లో ఉన్న పీస్ని ఒకటి తీసుకొని ఇలా కుట్టేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేయండి. మనకి ఆ లైనింగ్ మీద పడేలాగా ఒక కుట్టేయండి. మళ్ళీ లోపలికి మడిచి ఇంకొక కుట్టేయండి. ఇప్పుడు ఇలా మడుచుకొని మనకి వెనక పక్క రెండు ఫిల్టర్లు వేస్తారు కదా, అవి ఇలా షోల్డర్కి ఎదురుగా వేయండి ఫ్రెండ్స్. 3 ఇంచులు వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి ఇలా పరుచుకోండి, మళ్ళీ లేకపోతే ఉల్టా అయిపోతాయి. ఒకేసారి నేను రెండు లైనింగ్ సెట్ చేసిన తర్వాత కట్ చేసుకుందాం ఎగస్ట్రా క్లాత్ అని రెండు ఒకేసారి లైనింగ్ని సెట్ చేశాను. తర్వాత మనం షేపులకి ఇలా డాట్లు పెట్టేసుకొని ఇప్పుడు 3 ఇంచులు పెట్టుకొని ఇట్లా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్. తర్వాత షేప్ పట్టి తీసుకొని కుట్టేసుకున్నాక ఇలా మనం కుట్టిన రెడీ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా అని రెండు ఫ్రంట్ పార్ట్లు చెక్ చేసుకున్న తర్వాత మనం ఈ పై పక్కన కుట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి కుట్టిన తర్వాత పై పక్కన వేసి ఇలా లోపలికి మడిచేసుకొని ఒక కుట్టేసుకోండి. నీట్గా మెడకాడ కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కాజాల పట్టి లోపల నుంచి కుట్టి పైకి మడుచుకోవాలి. ఇట్లా నీట్గా మడుచుకొని కుట్టేసుకోవాలి. రెండు కుట్లు వేయాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేసుకొని హ్యాండ్స్కి జాయింట్లు వేసాక ఎంత కట్ చేసేసుకోండి నీట్గా. నేను ఇలా ఎందుకు మడిచి కుడుతున్నానంటే మనకి మెయిన్ పీస్కి అద్దు ఉంది కదా, ఆ అద్దు కోసం లైనింగ్ పీస్ని అలా మడిచి కుట్టాను విడిగానే. తర్వాత అద్దు మీద పెట్టి అటాచ్ చేసేసాను. చూడండి, మనకు అద్దు పోకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు షోల్డర్ కానించి మనం చూసుకొని ఎంతైతే ఉందో ఇట్లా చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకొని ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి పెట్టేసి కుట్టేసుకోండి లూజు. తర్వాత మనం ఈ క్రాస్ పీసులు తీసుకొని నీట్గా కట్ చేసుకొని అవన్నీ అటాచ్ చేసిన తర్వాత ఇలా మెడ పీస్ వేసుకోవాలి. మెడ పీసు ఓ పాదం పెట్టుకొని వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా లోపలికి మడిచి ఒక కుట్టేసుకోవాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి నీట్గా. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని చేయి లూజ్ ఎంత ఉందో చూసుకొని అంతా పెట్టేసుకోండి. సంక పార్ట్ కూడా ఒక్కసారి సంక తీసుకొని ఆది బ్లౌజ్ తోటి ఇలా కొలుచుకోండి. మనం ఆది బ్లౌజ్తోనే నేను ఎక్కువగా తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా నడుం కాడ కూడా లూజ్ తీసేసుకున్నాను. సేమ్ రెండో వైపు కూడా ఇంకా అలాగే సంక కానీ హ్యాండ్స్ కానీ మనం ఆది బ్లౌజ్ ఎంత లూజ్ ఉన్నాయో చూసుకొని వేసేసుకోవటమే. 2 కుట్లు 3 కుట్లు అని ఉంటాయి కదా బారు కుట్లు, వేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. Thank you friends, subscribe చేసుకోండి.